వందనాలండి. ఈరోజు September 28 అపొస్తలుడైన యాకోబు గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. మార్కు 10:35 నుంచి 37 వరకు. జెబెదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, మేము అడుగునదెల్లా నువ్వు మాకు చేయగోరుచున్నామని చెప్పగా ఆయన, నేను మీకేం చేయగోరుచున్నారు అని వారిని అడిగాను. వారు, నీ మహిమయందు నీ కుడివైపునొకడును నీ ఎడం వైపునొకడును కూర్చుంటున్నట్లు మాకు దయచేయము అని అడిగారు. యాకోబు 12 మంది శిష్యుల్లో ఒకడు. వారిలో యేసయ్య ముగ్గురిని ప్రత్యేకించి వారికి ప్రత్యేకమైన శిక్షణిచ్చాడు. యాకోబు, అతని సహోదరుడైన యోహాను మరియు పేతురు కలిసి లోపటి వృత్తంగా ఏర్పడ్డారు. ఇన్నర్ సర్కిల్ అంటారు వాళ్ళని. వీరు ముగ్గురు ఆది సంఘంలో గొప్ప పాత్ర వహించారు. పేతురు గొప్ప బోధకుడు అయ్యాడు, యోహాను ప్రముఖ రచయిత అయ్యాడు. యాకోబు 12 మంది శిష్యుల్లో అతని విశ్వాసాన్ని బట్టి మొదటి హతసాక్షి అయ్యాడు. యాకోబు పేరు ఎప్పుడు యోహాను పేరు కంటే ముందుగా కనపడుతుంది కాబట్టి అతను వారిద్దరిలో పెద్దవాడని తలంచొచ్చు. వారి తండ్రి జెబెదయి జాలరి వ్యాపారం చేసేవాడు. వారితో పాటు పేతురు, అంద్రేయ కూడా కలిసి పనిచేసేవారు. మొదట్లో పేతురు, అంద్రేయ, యోహాను గలిలయ వదిలి బాప్తిస్మిచ్చి యోహాను దగ్గరికి చూడడానికి వెళ్ళినప్పుడు యాకోబు పడవలను, చేపలు పట్టే వలలు చూసుకోవడానికి ఉండిపోయాడు. అయితే యేసు వారిని పిలిచినప్పుడు మిగిలిన వారిలాగా యాకోబు కూడా అత్యుత్సాహంతో కలిసి ఆయన వెంబడించాడు. యాకోబు యేసు అంతరంగ శిష్యుడిగా ఉండటం వల్ల చాలా సంతోషించాడు. కానీ యేసయ్య ఉద్దేశం అర్థం చేసుకోలేకపోయాడు. అతను తమ్ముడు కలిసి స్వార్థంతో యేసయ్య రాజ్యంలో యేసుకు చెరోవైపు స్థానం కావాలని అడిగారు. మిగిలిన వారిలాగానే ప్రభు ఈ లోకంలో ఎందుకున్నాడో అర్థం చేసుకోలేకపోయాడు. ఈ లోకంలో రోమా సామ్రాజ్యాన్ని ఓడించి తన రాజ్యాన్ని యేసు స్థాపిస్తాడని అనుకున్నాడు కాబోలు. అన్నిటికంటే ముఖ్యంగా ఎల్లప్పుడూ ప్రభు చెంత ఉండాలని ఆశించాడు. తాను సరైన నాయకుణ్ణి కనుగొన్నాను అనుకున్నాడు. కానీ యేసయ్య చనిపోయి తిరిగి లేచేంత వరకు తన అభిప్రాయము సరిచేసుకోలేకపోయాడు. సువార్త కొరకు చనిపోయిన వారిలో యాకోబు మొదటివాడు. యేసయ్య మరణం గెలిచి లేచాడు కాబట్టి తాను కూడా చనిపోవడానికి ఇష్టపడ్డాడు. యేసయ్య నిత్య జీవానికి మార్గమని తెలుసుకున్నాడు. ఈ లోకం తర్వాత ఏంటి అని తెలుసుకోలేకపోతే ప్రయోజనం లేదు. ఆయన ఇచ్చిన వాగ్దానం నమ్మితే ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా ధైర్యంగా నిలబడగలం. అగ్రిప్పరాజు యాకోబును శిరచ్ఛేదనం కావించాడు. అతని సాక్ష్యము, నాయకత్వం వల్ల అతడు హతసాక్షి అయ్యాడు. అతను ప్రభువుకు చాలా యథార్థంగా ఉన్నాడు. ఒక సమరయ గ్రామంలో ప్రభువును తిరస్కరించినప్పుడు ఆకాశం నుండి అగ్ని దింపాలనుకున్నాడు. కానీ యేసయ్య అతన్ని హెచ్చరించాడు. యాకోబు ఒక నెమ్మదిగా ఉండే విశ్వాసిని పోలి ఉన్నాడు. సంతోషంగా ఎల్లవేళ ప్రభు పరిచర్యలో ఉండేవాడిగా చెప్పచ్చు. మనం కూడా ఎప్పుడూ అలాగ ఉండడానికి ప్రయత్నం చేయాలి. ప్రార్థన చేసుకుందాం.
తండ్రి, యాకోబులాగా తండ్రి సాఫ్ట్గా ఉంటూ మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్తూ తండ్రి వినయ విధేయతలతో లాయల్గా ఉండేదానికి మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం. అయితే యాకోబులాగా తండ్రి మీ పక్కనే ఉండాలని, అందరికంటే హెచ్చింపబడాలని ఆశ లేకుండా తగిన సమయంలో మీరే హెచ్చిస్తారని మీ చేతి కింద వినయంగా ఉండే వాళ్ళుగా తయారు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.